నేను చెప్పబోయే విషయాలు ప్రతి ఒక్కటి కూడా రేషన్ కార్డు కొత్తగా వచ్చిన వారికి, అలాగే ఇదివరకే రేషన్ కార్డులు ఉన్నవారికి వివరించి చెప్తాను. దయచేసి ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియో లాస్ట్ దాకా చూడండి. అది ఇందులో ఒకటి బ్యాడ్ న్యూస్ ఉన్నది. ఈ రెండు రకాల మీకు వివరించి చెప్తాను. ఒకటి రాష్ట్ర ప్రభుత్వం తీసుకోబోయే నిర్ణయము, రెండోది కేంద్ర ప్రభుత్వం తీసుకోబోయే నిర్ణయం. ఈ రెండు రకాల మీకు ఈరోజు వివరించి చెప్తాను. మీరైతే ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియో చూడండి. అలాగే ఖచ్చితంగా వీడియో చూస్తున్న వారు ఎవరైనా ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకుంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో చూడండి. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో చూడండి. ఓకే, అలాగే గంట సింబల్ నొక్కండి. గంట సింబల్ నొక్కుడుతో మీకు ఏ వీడియో చేసినా మీకైతే రావడం అంటూ జరుగుతుంది. వీలైతే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. ఓకే, అయితే మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము మొన్నటిదాకానైతే అందరికీ కొత్త రేషన్ కార్డులు అయితే ఇవ్వడం అంటూ జరిగింది. మనకు రేషన్ కార్డుల లెక్క గిక్క అంత అవసరం లేదు. ఇక కొత్తగా రేషన్ కార్డులు ఎవరైతే పొందారో వారందరికీ కూడా ఈ సెప్టెంబర్ మాసం నుండే వాళ్ళకు సన్న బియ్యం అనేది ఇవ్వడం అంటూ జరుగుతుంది. ఇది ఒక గుడ్ న్యూస్ అండి. అయితే ఈ సన్న బియ్యం ఇప్పుడు ఈ సెప్టెంబర్ ఒకటవ తారీఖు నుంచి కొత్త రేషన్ కార్డు కలిగిన వారికి అందించడంతో పాటుగా వాళ్లకు వారం పది రోజుల లోపే ఆరోగ్యశ్రీ కార్డు కూడా వాళ్ళ పేరు ఎక్కించడం అంటూ జరుగుతుంది. వాళ్లకు కూడా ఏ హాస్పిటల్కు వెళ్ళినా పది లక్షల వరకు ఆ కార్డు మీదనైతే వాళ్ళు ఆరోగ్య పరీక్షలు కానీ ఏదైనా ఉంటాయి కదా, దాని మీద అయితే పది లక్షల వరకు వాళ్ళైతే బెనిఫిట్ను పొందవచ్చును. ఇది సెప్టెంబర్ మాసంలోనే కొత్త రేషన్ కార్డులు వచ్చిన వారికి ఈ ఆరోగ్యశ్రీ కార్డులు ఈ సెప్టెంబరు పది పదిహేను రోజుల వ్యవధిలోనే ఈ ఆరోగ్యశ్రీ కార్డు అనేది రావడం అంటూ జరుగుతుంది. అయితే ఇంకొకటి విషయం ఏంటంటే, మరి ఇది తెలంగాణ కాంగ్రెస్ గవర్నమెంట్కు అనుకూలంగా ఇస్తున్నదా అంటే ఖచ్చితంగా ఇది తెలంగాణ సర్కారుకు గుర్తింపు రావడానికే ఈ సంచుల వ్యాపారం అయితే మొదలుపెట్టింది. అది ఎందుకంటే ఇప్పుడు మన పర్యావరణానికి అనుకూలంగా ఉండే విధమైన ఒక బ్యాగులనైతే తెలంగాణ గవర్నమెంటు ప్రతి ఒక్క రేషన్ కార్డు లబ్ధిదారునికైతే ఫ్రీగా అందించడం అంటూ జరుగుతుంది. అది ఖచ్చితంగా మీరు ప్రతి నెల అదే సంచిలో మీకు వచ్చే కోటాకు సంబంధించిన ఈ సన్న బియ్యం ఆ సంచిలోనే పట్టుకొని వెళ్ళాలట. అది కాకుండా వేరే సంచి పట్టుకొని పోతే మీకు బియ్యం అయితే ఇవ్వరట. అది గుర్తుంచుకోండి. పొరపాటున ఆ సంచి పోగొట్టుకోకండి, అది విషయము. ఎందుకంటే మీరు పోయినాక ఒక వేలిముద్ర వేయాల్సి ఉంటుంది, అలాగే ఆ సంచి చూపించి బియ్యం తీసుకోవాల్సి ఉంటుంది. అది గ్రహించండి, కొత్త వారికే కానీ పాత వారికే కానీ ఇది న్యూస్. మన రాష్ట్ర సర్కారు ఈ ముద విధంగా మూడు రకాల గుడ్ న్యూస్లు అయితే చెప్పడం అంటూ జరిగింది. అది పర్యావరణానికి కొంచెం మంచిగా ఉంటుందట ఆ సంచి, అంటే వ్యతిరేకంగా కాకుండా మంచిగా ఉంటుందట ఆ సంచి అయితే కాపాడుకోండి అని చెప్తుంది. కానీ అసలు విషయం ఏంటంటే కాంగ్రెస్ సంబంధించిన ఆరు గ్యారంటీలు దాని మీద ముద్ర ముద్రించి అయితే ఆ సంచును సంచులను పంపిణీ చేస్తుంది. అది ఒక ప్ర ప్రచారం మాత్రమే, అది గ్రహించండి. దాని మీద కూడా ఈ విధంగా చేస్తే ఆయన సంచి అయితే దగ్గర ఉంచుకుంటారు. మనకు ఎక్కడికక్కడ ఈ ఆరు గ్యారంటీలు కాంగ్రెస్ గవర్నమెంట్ చేసిందని చెప్పుకోవడానికి తప్పితే ఏం లేదు. ఓకే, అయితే ఇప్పుడు మనకు అసలైన న్యూస్ ఏంటంటే మన కేంద్ర ప్రభుత్వము ఒక నిర్ణయం అయితే తీసుకోవడం అంటూ జరిగిందండి. ఇది చాలా జాగ్రత్తగా వినండి, ఎందుకంటే ఇన్ని రోజుల కాడ నుంచి వెళ్ళి ఏది చేసినా నడిచింది, ఎవరికి వచ్చినా రేషన్ కార్డు రావడం అంటూ జరిగింది. ఇక మీదట అలా కుదరదు అని కాంగ్రెస్ మన కేంద్ర ప్రభుత్వం అయితే ఒక విధానాన్ని అయితే తీసుకొని వచ్చింది. మీకు చదివి వినిపిస్తాను, కొంత టైం ఉన్నా మీరైతే జాగ్రత్తగా వినండి. అయితే కేంద్ర కేంద్ర ప్రభుత్వము దేశవ్యాప్తంగా రేషన్ కార్డు దారుల జాబితాను పరిశీలనలోకి తీసుకొని మొట్టమొదటగా ఖాద్య అండ్ పబ్లిక్ డిస్ట్రిబ్యూషన్ శాఖ సిద్ధం చేసి లిస్టుల ద్వారా అర్హత లేని వారికి ఉచిత బియ్యం, గోధుమలు ఈ సెప్టెంబరు ముప్పై లోపే, జాగ్రత్తగా వినండి, ఈ సెప్టెంబరు ముప్పై లోపు వీరికి జా వీరిని జాబితా నుండి తొలగించాలని ఆదేశాలు జారీ చేసింది. దేశవ్యాప్తంగా ఒకటి పాయింట్ పదిహేడు కోట్ల మంది అర్హత లేని వారిగా గుర్తించామని రాష్ట్రాలకు తెలిపింది. దేశవ్యాప్తంగా ఒక కోటి పదిహేడు లక్షల మంది అర్హత లేని వారు రేషన్ కలిగి ఉన్నారట, వారిని గుర్తించానని కేంద్రం అయితే తెలపడం అంటూ జరిగింది. ఈ విషయాన్ని రాష్ట్రాలకు కూడా తెలిపింది. ఇందులో కారు కలిగిన వారు, ఆదాయ పన్ను చెల్లించేవారు, అలాగే కంపెనీలలో డైరెక్టర్లుగా కొనసాగుతున్న వారు ఎక్కువగా ఉన్నారని తెలియజేయడం అంటూ జరిగింది. నియమాల ప్రకారం ప్రభుత్వ ఉద్యోగాలు లక్ష కంటే ఎక్కువ ఆదాయం కలిగిన వారు, ఫోర్ వీలర్ యజమానులు, ఆదాయ పన్ను కట్టేవారు రేషన్ పొందుటకు అర్హులు కాదు అని కేంద్ర సర్కార్ అయితే చెప్పడం అంటూ జరిగింది. అయితే ఈ ఖాద్య కార్యదర్శి అయినటువంటి సంజీవ్ చోప్రా అన్ని రాష్ట్రాలకు చీఫ్ సెక్రటరీలకు లేఖలు పంపారు. డూప్లికేట్ కార్డులు, మృతుల పేర్లు, పనిచేయని వాటిని ఇప్పటికే తొలగించామని తెలియజేసింది కేంద్రం. ఈ ఖాద్య అనే ఒక సంస్థ ఏదైతే ఒక కంపెనీ అయితే తీసుకురావడం అంటూ జరిగింది. అయితే ఇప్పుడు ఇతర మంత్రిత్వ శాఖల డేటాను ఉపయోగించి న్యూ జాబితాను రూపొందించామని, ఈ లిస్టులను రాష్ట్రాలకు ఏపీఐ ఆధారిత రైట్ఫుల్ టార్గెటింగ్ డాష్బోర్డు ద్వారా అందిస్తామని తెలిపారు. ఒకటి పాయింట్ ముప్పై నాలుగు కోట్ల కార్డులు ఇప్పటికే తొలగించామని తెలియజేయడం అంటూ జరిగింది. ఎన్ఎఫ్ఎస్ఏ కింద ఎనభై ఒకటి పాయింట్ ముప్పై ఐదు కోట్ల మందికి రేషన్ అందించే గరిష్ట పరిమితి ఉందని, గ్రామాల్లో డెబ్బై ఐదు శాతము అలాగే జనాభా కలిగి ఉండాలి, పట్టణాలలో యాభై శాతం జనాభా కలిగిన లబ్ధిదారులకైతే ఇప్పటికే ఈ ఫ్రీ రేషన్ కింద కేంద్ర ప్రభుత్వము అలాగే రాష్ట్ర ప్రభుత్వాలు అందించడం అంటూ జరుగుతుంది. ఎక్కడ పట్టణాలలో యాభై శాతము, గ్రామీణ ప్రాంతాల్లో డెబ్బై ఐదు శాతము జనాభాకైతే ఈ విధంగా అందిస్తున్నారు. ఇగో ఈ వీళ్లకు సంబంధించిన కార్డులను కేంద్ర ప్రభుత్వము రద్దు చేసింది, చేస్తున్నది. ఇది సెప్టెంబర్ ముప్పైవ తారీఖు నాటికి వీరి కార్డులు అయితే రద్దు అవుతాయి. ఈగ మీరు తీసుకున్న సెప్టెంబరు మాసంలో బియ్యం తీసుకో తీసుకుంటారు కావచ్చు, కానీ ఈ సెప్టెంబర్ మాసం లాస్ట్ వరకు మీ కార్డు అయితే ఉండదు అని అయితే తెలియజేయడం అంటూ జరిగింది. ఓకేనండి, కేంద్ర ప్రభుత్వం అయితే ఆ విధంగా నిర్ణయం తీసుకొని చాలా స్ట్రిక్ట్గా చెప్పేసింది అన్ని రాష్ట్ర ప్రభుత్వాలకు క్లియర్గా క్లియర్ కట్గా వీళ్ళ వీటి కార్డులు ఇలాంటి కార్డులు ఉండకూడదు, వీళ్లకు రేషన్ రాకూడదు అని నిర్ణయం తీసుకొని అయితే తెలియజేయడం అంటూ జరిగింది. రాష్ట్ర ప్రభుత్వాలు కూడా చకచక ఈ పనుల మీద అయితే ఈ విధంగానైతే ఇప్పుడు తీసివేసి చల్లగా కూల్గా చెప్పడం అంటూ జరుగుతుంది. ఓకేనండి, ఇది ఈ రోజు వార్త అండి. మళ్ళీ మీ ముందుకైతే వస్తాను ఖచ్చితంగా. సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో చూడండి. ఓకే, thank you అండి.